నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ చాలామంది మలబద్ధకం సమస్యతో బాధపడుతూ ఉంటారు దానికి హోమ్ రెమెడీస్ ఇంట్లో కిచెన్లో కనిపించేటువంటి పదార్థాలతో టిప్స్ రూపంలో వాడుతున్నప్పటికీ సమస్యకి పరిష్కారం దొరకకపోగా అది పైల్స్ రూపంగా మారుతుంది ఆ తర్వాత బోల్డ్ అంత కష్టపడాల్సి వస్తుంది వీటన్నిటినీ కాకుండా న్యాచురల్గా దొరికేటువంటి మెడిసిన్స్ ఏమున్నాయి పైల్స్నే కాదు మలబద్ధకం సమస్యను కూడా ఎలా దూరం చేసుకోవచ్చు మనతో పాటుగా ఉన్నారు సీనియర్ డాక్టర్ అండ్ ఇండియన్ మెడికల్ కౌన్సిల్లో ఫార్మర్ మెంబర్ డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు హలో డాక్టర్ నమస్తే సో మలబద్ధకం సమస్య యాక్చువల్గా ఇండైజెషన్ ప్రాబ్లమో ఇంకోటో ఇంకోటో అనుకున్నప్పటికీ అది జెనటికల్గా కూడా కనిపిస్తుంది చాలా వరకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆ ప్రాబ్లం అనేది వస్తుంది సర్జరీల తర్వాత కనిపిస్తుంది దాన్ని కొంచెం కనుక మనం ప్రాపర్గా కేర్ తీసుకోకపోతే పైల్స్ దాకా వెళ్తుంది యాక్చువల్గా దీనికి ఉన్నటువంటి మెడిసిన్ ఏంటి యాక్చువల్గా ఎందుకు వస్తుంది అంటారు మలబద్ధకం కొంతమందికి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది ఉదయాన్నే నిద్ర లేవగానే చక్కగా సుఖ విరోచనం జరిగితే ఆనందంగా ఉంటుంది అదేవిధంగా ఒకరోజు విరోచనం కాలేదంటే ఇక ఆ రోజంతా కూడా ఎట్లనో ఉంటుంది అసౌకర్యంగా ఉంటుంది అనారోగ్యంగా ఫీల్ అయిపోతారు దీనికి మన ఆహారపు అలవాట్లు కూడా కొంత కారణం పీచు కలిగిన పదార్థాలు వాడాలి దేవుడు పైన పొర ఇచ్చాడు తోలిచ్చాడు ఆ తోలు మనం తీసేస్తున్నాం రుచి కోసం తీసేస్తున్నాం పండ్లైనా కూరగాయలైనా ఆ పండ్లు కూరగాయలు తీసేస్తున్నాం తప్పు కదా ఇప్పుడు మనకి దేవుడు దాంట్లో పీచు ఇచ్చాడు ఆ తోలు తొక్కలోనే పీచు ఉంటుంది ఆ పీచును మనం తీసేసి లోపల కండ తింటే మరి మలబద్ధకం రాక ఏమొస్తుంది ఇప్పుడు బీరకాయ ఉంది బీరకాయ పైన ఈనె మాత్రం తీయాలి బీరకాయ తోలు ఉండాలి పొట్లకాయ లేదా బంగాళదుంప పొటాటో ఎన్ని చెక్కేయటం అంటే ఏమున్నది సొరకాయ ఉంది అట్లా ప్రతిదీ కూరగాయ తోలులో పీచుతో పాటు విలువైన అమూల్యమైన ఖనిజ లవణాలు విటమిన్లు అన్నీ తోల్లోనే ఉన్నాయి పండ్లు ఉన్నాయి మనం ఎక్కడికైనా ఎవరింటికైనా వెళ్తే వాళ్ళు చక్కగా పై తోలు తీసేసి ముక్కలు కోసి పెడతారు తోలు తీయకూడదు అసలు అక్కడ దాకేందుకు మామిడి పండు ఎంతమంది మామిడి పండు పైన ఉండే తోలు తింటారు చెప్పండి బంగిన పిల్ల అంటే ఆ తోలు తీసేస్తారు రసం పెద్ద రసం అంటే లోపల రసం చీకుతారు కానీ పైన తోలు తినరు మీరు చిన్న రసము పెద్ద రసము పైన ఉండే తోలుతో సహా రసం తినండి రసంతో పాటు అది కూడా కొరుకుని తినేయాలి తర్వాత బంగిన పిల్ల మామిడి పైన తోలుతో తినాలి అట్లా కొబ్బరి మామిడి ఉంది దానిపైన తోలుతో తినాలి ఇది మనము ఆ తోలంతా తీసేస్తున్నాం కండ తింటున్నాం అందుకనే వస్తుంది మన వంటకాల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఏం చేసేవారు సోనాముఖి అనే ఆకుని వాడేవారు మనం ఇప్పుడు కరివేపాకు ఎట్లా వాడుతున్నాము సోనాముఖి అనే ఆకుని కూరలో వేసేవారు చారుల్లో వేసేవారు సోనాముఖి ఆకు వాడినంతకాలం అసలు మలబద్ధకమే లేదు పొడుక్ కూడా గ్రామాలలో ఉండే కిరాణా దుకాణాల్లో సోనాముఖి అనే ఆకు ఉంటుంది దాన్ని తెచ్చి పొడి చేసి ఒక స్పూను సోనాముఖి కిరాణా దుకాణం కాకపోతే ఆయుర్వేదం దుకాణాల్లో కూడా దొరుకుతుంది దాన్ని పొడి చేసి వేసుకుంటే శుభ్రంగా ఈ సోనాముఖి ఆకునే ఈ ఇంగ్లీష్ మందుల్లో వాడుతుంటారు ఆయుర్వేద మందులు ఇంగ్లీష్ మందుల్లో ఆ సోనాముఖి ఆకు ఇప్పుడు వాళ్ళ అసలు మనం వాడటం మానేసాం గ్రామ ప్రాంతాల్లో కూడా సోనాముఖి ఆకు వాడటం లేదు కనుక ఆరు అలవాట్లు మారటం వల్ల ఇలా మలబద్ధకం వస్తుంది దీంతోపాటు నీళ్ళు ఎక్కువ తాగాలి రోజుకు మూడు నుంచి ఐదు లీటర్లు తాగాలి ఏదో టిఫిన్ చేసినప్పుడు తాగుతా మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం కాదు బాటిల్ పెట్టుకోవాలి గంట గంటకు తాగేయాలి గంట గంటకు ఒక గ్లాసు నీళ్ళు తాగేవాడికి శుభ్రంగా మలబద్ధకం ఉండదు మూత్రపిండంలో రాళ్ళు కూడా ఏర్పడవు కనుక నీళ్లు తక్కువ తాగుతాం నీళ్లు తక్కువ తాగితే మలబద్ధకం ఉంటుంది కొంతమందికి మెడ ముందు బాగాన శీతా కొకుచలు కాకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయదు మనం ఇంట్లో అయోడిన్ కలిగిన ఉప్పునే వాడాలి ఏది పడితే అది వాడేస్తే అయోడిన్ అనేది థైరాయిడ్ పనిచేయటానికి ముడి కదా ఈ మధ్యన రాక్ సాల్ట్ పింక్ సాల్ట్ అనేది ఏ సాల్ట్ ఉన్నా అయోడిన్ ఉండాలి అయోడిన్ లేకపోతే థైరాయిడ్ సరిగా పనిచేయదు థైరాయిడ్ లోపం ఉంటే మలబద్ధకం ఉంటుంది దీర్ఘకాలికంగా మలబద్ధకం ఉన్నవాళ్ళు డాక్టర్ చెప్పినా చెప్పపోయినా ల్యాబ్కి వెళ్ళండి నాకు థైరాయిడ్ రక్త పరీక్ష చేయించుకోమని చేయించుకోండి టీ త్రీ టీ ఫోర్ టీఎస్హెచ్ పరీక్ష చేస్తే టీఎస్హెచ్ పెరిగినా టీ త్రీ టీ ఫోర్ తగ్గినా మీ థైరాయిడ్ సరిగా చేయటం లేదు థైరాయిడ్ స్పెషలిస్ట్ ఎవరంటే ఎండోక్రైనాలజీ అనే సూపర్ స్పెషలిస్ట్ ఆయన దగ్గరికి వెళ్తే థైరాయిడ్ ట్యాబ్లెట్ రాస్తాడు మీ మలబద్ధకం తగ్గిపోతుంది ఇంకో విశేషం ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఒక ఐదేళ్ళు దాటేసరికి ఈ పెద్ద పేగుకు సరఫరా చేసే నరాలు బలహీన పడిపోతాయి అందువల్ల కదలికలు తగ్గిపోయి మలబద్ధకం వస్తుంది దీర్ఘకాలికంగా షుగర్ ఉంటే మలబద్ధకం ఉంటుంది వృద్ధాప్యంలో కూడా మలబద్ధకం ఉంటుంది ఎప్పుడు మంచాన్ని పొడుకుని ఉంటే ఆ మన మనిషి పొడుకుంటే పేగు కూడా పొడుకుంటుంది మనం కదిలితే అవి కదులుతాయి ఎక్కువసేపు రోగమో లేక వృద్ధాప్యమో లేదా క్యాన్సరో పడుకుని ఉంటే ఆ పేగులు కాదు మలబద్ధకం ఉంటుంది కనుక ఇవి కొన్ని మూల కారణాలు గర్భవతులకు అదేంటో ప్రతి గర్భం వచ్చినప్పుడు మలబద్ధకం వల్ల మొలలు వస్తాయి డెలివరీ అవగానే ప్రసవం అవగానే తగ్గిపోతాయి మళ్ళీ రెండో ప్ర మళ్ళీ రెండో గర్భం వచ్చినప్పుడు వస్తాయి అవి తాత్కాలికం ఈ దీంతో సమస్య ఏంటంటే మలబద్ధకం వల్ల ఈ మొలలు అరిసె మొలలు మూల శంక పైల్చి వస్తాయి అంటే మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ పిచ్చికారి కొట్టినట్టుగా కానీ దారగా కానీ రక్తం పోతుంది రక్తం పోతే రక్తహీనత వస్తుంది అందువల్ల ఈ మలబద్ధకం అనేది ఆ విధంగా మనం దెబ్బతీస్తుంటుంది ఇక పూర్వకాలము మాకు కూడా పోసారు పిల్లప్పుడు ఆముదం పోసేవారు ఆముదం వాడకూడదు చాలా డేంజరు ఆముదం వాడటం వల్ల అనేక అనర్ధాలు ఉన్నాయి వైద్య పరిశోధనలో వెల్లడించారు కనుక ఆమదం వాడకూడదు ఇంకా కొంతమంది మలం బయటికి రావట్లేదు అక్కడికి వచ్చి ఇరుక్కుపోయిందని చెప్పి మల విసర్జన సమయంలో లోపలికి ఏలు పెట్టి తీస్తుంటారు అసలు ఏలే పెట్టకూడదు ఇది ఒక ఆశ్చర్యం కలిగిస్తుందేమో నేను చెప్తుంటే కొంతమంది పెట్టుకొని తీస్తుంటాను తీయకూడదు ఆ గోడు తగిలితే అక్కడ పుండి ఏర్పడి క్యాన్సర్ వచ్చేస్తుంది వేలు పెట్టకూడదు ఇంకోటి ఒక వింత ఐబిఎస్ అంటారు ఇరిటబుల్ బబల్స్ ఇన్ మానసిక సమస్యలుండి అటువంటి వారు ఈ ఐబిఎస్ ఉంటుంది మలబద్ధకం ఓ రోజు మలబద్ధకం రెండో రోజు విరోచనాలు ఈ ఐబిఎస్ ఉన్న వాళ్ళు గంటకోసారి వెళ్తుంటారు టాయిలెట్లకు ఏదో కొద్దిగా జిగురు పడుతుంది కొంచెం మలం వస్తుంది గంటల తరబడి వాళ్ళు టాయిలెట్కి అంకితం అయిపోతారు ఇంటో ఒకే టాయిలెట్ ఉంటే ఈ ఐబిఎస్ వాడు ఉన్న అంతే సంగతులు ఏ మిగతా వాళ్ళంతా పని అందువల్ల ఈ మానసిక సమస్య ఉన్నప్పుడు మానసిక వైద్యుడి దగ్గర ట్యాబ్లెట్లు వేసుకోవాలి యోగా ప్రాణాయామము ధ్యానము వ్యాయామం చేయటం ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది ఇప్పుడు దీనికి మలబద్ధకాన్ని పోగొట్టడానికి రకరకాల ఇంగ్లీష్ మందులు ఉన్నాయి రకరకాల మందులు ఉన్నాయి అయితే లీ ఫార్మ్ అనే కంపెనీ వారు మూలికలతో కూడుకున్న ఒక ద్రవాన్ని టానిక్ తయారు చేశారు డైజీ లాక్స్ చూశారు కదా అన్ని బొమ్మలే మూలికలే దీంట్లో తొమ్మిది రకాల మూలికలు ఉన్నాయి ఏ రసాయనం లేదు తయారీలో రసాయనం లేదు నిల్వ ఉంచడానికి రసాయనం లేదు రంగు రుచి వాసన కోసం రసాయనాలు లేవు దీంట్లో ఏమున్నాయంటే అంజీర్ మొట్టమొదటిది రెండు సోనాముఖి నేను చెప్పాను ఇందాక సోనాముఖి అని మూడోది జీరక నాలుగు అడవి దొండ ఐదు అతిమధురం ఆరు రేల ఏడు సొంతి ఎనిమిది వామాకు తొమ్మిది కరకాయ ఇవన్నీ మనకు ప్రకృతిలో లభించే వాటితో కలిపి ఈ డిజిలాక్స్ అనే టానిక్ను తయారు చేశారు ఇది కొత్తగా వచ్చింది ఇది వాళ్ళు బంగారం అబ్బా ప్రమాణమైన ఫలితాలు వచ్చినాయి అంటున్నారు పిల్లలు కూడా వాడచ్చు అంటే పిల్లలు కూడా వాడచ్చు పన్నెండు సంవత్సరాల వాళ్ళు ఒక అర స్పూన్ పొద్దున అర స్పూన్ రాత్రి వేసుకోవచ్చు పెద్దవాళ్ళు అయితే ఒక స్పూను పూర్తి స్పూను పొద్దున రాత్రి దీంట్లో ఉండే ఇంకో గుణం ఏంటంటే ఇది డైజీ లాక్స్ అన్న లాక్స్ అంటే మోషన్ ఫ్రీగా వస్తుంది డైజీ అని ఉంది కదా జీర్ణ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది ఆకలి పెంచుతుంది అన్నం పిల్లలు అన్నం తింటలేదు నాకు ఆకలి ఉంటుంది వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది ఇంకో అనుమానం రావచ్చు గర్భవతులు వాడచ్చా బాలింతలు వాడచ్చా గర్భవతులు వాడచ్చు బాలింతలు కూడా వాడవచ్చు ఇది వాడిన తర్వాత చిన్న పేగుల్ని పెద్ద పేగుల్ని శుభ్రంగా కడిగి పారేస్తుంది అసలు అనేది లేకుండా మిగిలిపోయిన మలాన్ని మొత్తం కడిగి పారేస్తుంది ఇది శాశ్వత పరిష్కారం ఈ డిజిల్ ఇప్పుడు ఇది కొత్తగా వచ్చింది లీ ఫార్మా వాళ్ళు తయారు చేస్తున్నారు అన్ని షాపుల్లో దొరకకపోవచ్చు కనుక అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు లేదా ఆన్లైన్లో కంపెనీ వాళ్ళ వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు డబ్ల్యుడబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు లేదా ఫోన్ నెంబర్లు మూడు ఉన్నాయి ఆ ఫోన్ నంబర్లకు చేసినా కూడా మనకు పంపిస్తారు నైన్ వన్ డబల్ జీరో వన్ జీరో సెవెన్ ఫోర్ ఎయిట్ వన్ తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి ఎయిట్ నైన్ డబల్ సెవెన్ జీరో త్రీ జీరో టూ వన్ ఎయిట్ నైన్ ఫైవ్ జీరో టూ ఎయిట్ నైన్ సెవెన్ త్రీ సెవెన్ ఫోర్ ఒక విశేషం ఏంటంటే దీన్ని పోలిన పేర్లు చాలా ఉన్నాయి అందుకని అక్షరాలు గుర్తుపెట్టుకోండి డిఐ జిఈ ఎల్ఏఎక్స్ లీ ఫార్మా కంపెనీ ఈ పేరుతో పాటు పైన చూడండి లీస్ అని ఉంది ఇదే పేరు మీద చాలా కంపెనీలు తయారు చేస్తున్నారు పైన ఎల్ఈ లీస్ అని చూడండి డిజిల్యాక్స్ అని చూడండి లీ ఫార్మా చూడండి అందుకని ఒక అక్షరం ఈ తీసేసో ఏ తీసేసో ఇదే పేరు మీద పది రకాల కంపెనీలు ఉన్నాయి కనుక ఎల్ఈఈ అనేది లేకపోతే నేను చెప్పిన మందు కాదు చిన్న అక్షరాలతో ఉంచుకోండి ఎల్ఈ అని దాని కింద డిజీ ల్యాక్స్ కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి ఎందుకంటే అమెజాన్ వాళ్ళు అక్కడ డాక్టర్లు ఉండరు ఆ లేదా మామూలుగా పంపిస్తుంటారు వెబ్సైటును ఈ ఫోన్ నెంబర్లో అయితే కరెక్ట్ వస్తుంది అమెజాన్లో పాపం కొంతమంది ఆర్డర్ పెట్టి నాకు వాట్సాప్లో పంపితే ఇది కాదు ఇంకో కంపెనీకి వెళ్ళిపోయింది కనుక ఈ డిజిలాక్స్ అమెజాన్ కంటే కూడా ఎందుకు వెబ్సైట్లో ఆర్డర్ పెట్టండి లేదా ఫోన్ నంబర్లు తెప్పించుకోండి మీ కంపెనీ ఫోన్ నెంబర్లు కదా మీకు కరెక్ట్గా వస్తుంది ఇది వాడిన వాళ్ళు ఆనందానికి అవధులు లేవు బాబు నాయనో సంవత్సరాల తరబడి కష్టపడ్డాం దీనివల్ల మాకు చక్కటి పరిష్కార మార్గం లభించిందని ఎంతో సంతోషంగా పిల్లలు పెద్దవాళ్ళు గర్భవతులు బాలింతలు వృద్ధులు అందరూ కూడా ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు చూపిస్తుంది ఇది అవ్వలేదు పొట్ట కూర్చుంటాడు పొట మీద కొట్టుకుంటే డమ డమ శబ్దం వస్తుంటుంది ఇంకోటి ఏంటంటే ఆ రోజు మల విసర్జన పొద్దున జరగకపోతే అపాన వాయువు వస్తుంటాయి అది వాసన శబ్దం మీటింగ్లో కూర్చున్నప్పుడు వాసన శబ్దం వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి కనుక ఉదయము సుఖ విరోజనం జరగటం అనేది ఆరోగ్యానికి సంకేతం థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ సో లీజ్ బివేర్ ఆఫ్ డూప్లికేట్స్ యాక్చువల్గా మార్కెట్లో ఇలాంటివన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఎల్ఈఈ లీస్ డిజి అనేది చూసి మరి కొనుక్కోండి ఎక్కడ దొరుకుతుంది అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది కాకపోతే అక్కడ డూప్లికేట్ వెరైటీస్ ఉన్నాయి స్పెల్లింగ్స్లో తేడాతో కూడా ఇతర ప్రోడక్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఒరిజినల్ మెడిసిన్ కావాలి అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో దొరుకుతుంది ఆర్డర్ పెట్టుకోవచ్చు మరింత ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి అది చూడండి అండ్ స్క్రీన్ మీద నెంబర్స్ కూడా స్క్రోల్ అవుతున్నాయి వాటికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవడమే కాదు ప్రోడక్ట్ని కూడా కొనుక్కోవచ్చు బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా